ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఆయన వచ్చింది ఏదో సరదాగా చూసిపోదామని ఇక్కడ రాలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారండి? మనందరినీ పరలోకం చేర్చడానికి వచ్చారు. అందుకనే ప్రాణం పెట్టారు యేసుక్రీస్తు ప్రభువారు. అయినా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకనంటే బయట ఎలాంటి ప్రమాదాలు అనేది జరుగుతున్నాయో ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడి తన ఆత్మలను తమ దేహములను కాపాడుకునే వారిగా ఉండాలి. వాక్యం ఉన్నప్పుడే ఏం చేయాలండి? వాక్యం వస్తున్నప్పుడే దాన్ని హృదయంలో పెట్టుకొని దినదినము ఫలించి అభివృద్ధి చెందేవారిగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మను మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలి నడుచుకోవాలి. పరలోకం రావాలంటే మామూలుగా రాదండి. పరలోకం రావాలంటే ఊకినే ఇస్తారనుకున్నారా? శాస్త్రులు పరిచయాల గురించి ఎప్పుడైనా విన్నారా? శాస్త్రులు పరిచయాల గురించి ఎప్పుడైనా విన్నారండి? ఎలాంటి వారు వాళ్ళు? ఎలాంటి వారండి? వాళ్ళనే గద్దిచ్చిండు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిశీలరు, ఎందుకు గద్దిచ్చారు? చెప్పుదురే కానీ చేయరని. కానీ మళ్ళీ ఇంకో విషయం చెబుతారు, ఏంటో తెలుసండి? శాస్త్రుల నీతి కంటేను పరిశీలన నీతి కంటేను మీ నీతి ఏమవ్వాలి? అధికం కావాలి. మామూలుగా ఎవడో పరలోకం వచ్చి వెళ్ళిపోతే పరలోకం వచ్చిద్దిలే అనుకుంటే అట్ట ఇవ్వడం. అర్థమైందండి? ఏం చెప్పారో దాన్ని పాటించాలి. అది పాటించినప్పుడే పరలోకం ఇస్తారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని కోరుకుంటూ, క్రీస్తుని పోలి నడుచుకోవాలని కోరుకుంటూ, మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభువు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు. అలాగే చివరిగా విషయం, రెండో వర్తమానం బాబు అందిస్తారు. అయితే బాబు లాస్ట్లో చెబుతారు.